సాధారణంగా ఏ క్రీడాకారుని కెరీర్ అయినా గెలుపోటములు, ఫిట్నెస్, గాయాలు ఇలాంటివే ఉంటాయి. కానీ ఆమె కెరీర్లో వీటితో పాటు మరికొన్ని ఎదురుదెబ్బలు కూడా ఉన్నాయి. అవి కూడా అధిగమించి ఇవాళ విశ్వ క్రీడా వేదికగా భారతదేశ గౌరవాన్ని చాటి చెప్పింది. ఆమె ఎవరో కాదు, శివంగిలా దూసుకొచ్చిన భారత రెజ్లర్ vinesh phogat. అసలు ఆటలోకి మళ్లీ రావడం కష్టమనుకున్న పరిస్థితి నుంచి ఇప్పుడు ఒలింపిక్స్ లో మెడల్ ఖాయం చేసే వరకు ఆ ప్రస్థానం ప్రతి ఒక్క రెజ్లర్ కు ఖచ్చితంగా స్ఫూర్తినిచ్చేదే. ప్రతికూల పరిస్థితులను అధిగమించిన తర్వాత సాధించిన గెలుపుకు ఎంతో గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు అలాంటి గుర్తింపే వినేష్ కు దక్కింది. ఎందుకంటే గత ఏడాది కాలంగా ఆటలో కాకుండా మ్యాట్ బయట వినేష్ ఎక్కువ సవాళ్లు, ఎదురుదెబ్బలు ఎదుర్కొంది. ఒక దశలో కెరీర్నే పణంగా పెట్టి తోటి రెజ్లర్ల కోసం నిరసనకు దిగింది. మహిళా రెజ్లర్లను లైంగిక వేధింపులకు గురి చేస్తున్నాడంటూ రెజ్లింగ్ ఫెడరేషన్ ప్రెసిడెంట్ బ్రిజ్ భూషణ్ పై ఆరోపణలు వచ్చాయి. దీనికి సంబంధించి బ్రిజ్ భూషణ్ కు వ్యతిరేకంగా ఉద్యమాన్ని నడిపించడంలో వినేష్ కీలక పాత్ర పోషించింది. బజ్రంగ్, సాక్షి మాలిక్ వంటి అగ్రశ్రేణి రెజ్లర్లతో కలిసి జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయడం సంచలనంగా మారింది. దీనిలో భాగంగా లాఠీ దెబ్బలు, బహిరంగ విమర్శలు, ఒకానొక స్థాయిలో తీవ్రమైన బెదిరింపులు కూడా ఎదురయ్యాయి. వాటన్నింటినీ తట్టుకుని నిలబడి నిరసనను జాతీయ స్థాయిలో నడిపించింది. ఆటలో తనకు లభించిన ఖేల్ రత్న వంటి అత్యుత్తమ పురస్కారాలను కూడా వెనక్కి ఇచ్చేసిన వినేష్ బ్రిజ్ భూషణ్ పై ఎఫ్ఐఆర్ నమోదు, ఫెడరేషన్ నుంచి తొలగించడంలో సక్సెస్ అయింది. ఈ ఉద్యమం తర్వాత మళ్లీ ఆటపై దృష్టి పెట్టి ఒలింపిక్స్ కు క్వాలిఫై అయింది. అదే సమయంలో 53 కేజీల విభాగంలో అమిత్ పంఘల్ Paris Olympics బర్త్ దక్కించుకోవడంతో వినేష్ తన వెయిట్ కేటగిరీని మార్చుకోక తప్పలేదు. తర్వాత ఇదే కేటగిరీలో అద్భుతమైన ప్రదర్శనతో అద్దరగొట్టేసింది. వరల్డ్ నెంబర్ 1 రెజ్లర్ కు షాక్ ఇచ్చి తర్వాత వరుస విజయాలతో ఫైనల్ కు దూసుకొచ్చింది. అయితే ఓవర్ వెయిట్ రూపంలో అది కూడా 100 గ్రాముల బరువు ఎక్కువగా ఉండడంతో అనర్హతను ఎదుర్కొంది. అయినప్పటికీ గాయం నుంచి అటు మ్యాట్ బయట జరిగిన పరిణామాల నుంచి కోలుకుని మళ్లీ ఆటలోకి అడుగుపెట్టడమే కాదు, అంచనాలకు మించి రాణించడం చూస్తే వినేష్ ను ఛాంపియన్ గా ఒప్పుకోక తప్పదు. దురదృష్టం వెంటాడడంతో పతకం గెలవకున్నా ఆమె ఖచ్చితంగా ఛాంపియన్లకి ఛాంపియన్ అనడంలో ఏమాత్రం సందేహం లేదు.